పోలవరం అన్ని లిటిగేషన్స్, కోర్టు కేసెస్ అన్ని పరిష్కారం చేసి ఒక సంవత్సరంలో పట్టిసీమ పూర్తి చేసి నూట ఇరవై టీఎంసీ నీళ్లు కృష్ణా డెల్టాకు తీసుకొచ్చి అక్కడ వాడవలసిన నీళ్లు శ్రీశైలంలో పొదుపు చేసి రాయలసీమ పంపించి రాయలసీమలో హంద్రీ నీవా ద్వారా గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసి కియా మోటార్ తీసుకొచ్చి నేనే ఫౌండేషన్ వేసా, నేనే ఫస్ట్ కార్ ఇనాగ్రేట్ చేశాను.
ఉమ్. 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 చేసి. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. అంటే ఆ సందర్భంలో మీరు ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా మీరు ఇష్టపడలేదట కదా?
ఈ పోలవరం విషయంలో మీరు చూసినప్పుడు ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి.
అంటే పోలవరం విషయం. ఎస్.
రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత అది నా అనుభవం పనిచేసింది.
ఎస్.
రెండు రాష్ట్రాలు విడిపోతాయి, విడిపోతే రెండు రాష్ట్రాలు స్వయం ప్రతిపత్తి. ఏది కేంద్రం చేయాలన్నా మళ్ళా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీలో పెట్టి బిల్ పాస్ చేస్తేనే యాక్సెప్ట్ చేస్తారు, లేకుంటే కేంద్రానికి అధికారం లేదు.
వాళ్ళు చేస్తారు. అవును.
నేను అప్పుడు ఏమన్నానంటే, నేను ప్రమాణ స్వీకారం చెయ్యను. నేను ప్రమాణ స్వీకారం చేయాలంటే మీరు నాకు నిర్దిష్టమైన హామీ, పోలవరం పూర్తి చేస్తాం, ఈ ఏడు మండలాలు మీకు ఇస్తామని చెప్పండి, అక్కడ చేయాలి, చేసి చేయండి, ఆ తర్వాత నేను ప్రమాణ స్వీకారం చేస్తాను.
మాట ఇస్తేనే చేస్తేనే. ఓకే. ఓకే. ఓ.
చరిత్రలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని ఈ ఏడు మండలాలు ఇచ్చినట్టు ఒక ఆర్డినెన్స్ తయారు చేసి President of India ordinance accept చేసిన తర్వాత పార్లమెంట్ సమావేశానికి మళ్ళా అజెండా పంపించారు.
ఓకే. Yes. Okay.
మామూలు చేసేది ఏంటంటే ఫస్ట్ క్యాబినెట్ పార్లమెంట్ సమావేశాలు ఫిక్స్ చేస్తారు, మెంబర్స్ ఇంట్రడ్యూస్ చేస్తారు, మంత్రులు ఇంట్రడ్యూస్ చేస్తారు, తర్వాత రెగ్యులర్ బిజినెస్ జరిగింది.
Yes. Yes.
అలాంటి ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్లో Extraordinary business కింద ఏడు మండలాలు తీసుకొచ్చారు.
Okay. ఓకే. ఓకే. పార్లమెంట్లో సరికొత్తగా ఆ విధంగా చేసి తీసుకొచ్చారు. ఓకే.
అది ఒక చరిత్ర.
రైట్.
ఇలాంటి చేసి డెబ్బై రెండు శాతం పూర్తయితే కష్టం తెలియని దుర్మార్గుడు దాన్ని గోదావరి.
ఓకే.